అయితే అన్న, మీరు అన్నట్టే ఆ కార్యక్రమం ఆ రోజు యాక్సిడెంట్ అయినాక 2-3 రోజులకి మేము ఆల్రెడీ ఇక్కడ ఇదే డిపార్ట్మెంట్ కాడ ధర్నా చేసినాం. సస్పెండ్ చేయాలని చెప్పి ధర్నా చేసి మెమోరాండం కూడా ఇచ్చి పోయినాము. వాళ్ళు దగ్గరుండి ఆఫీసర్లు కూడా కార్యక్రమం చూస్తాము, మేము హామీ ఇస్తాము, నేను తర్వాత ఇప్పుడు పై అధికారులతో మాట్లాడతామని చెప్పి మేము ఇప్పుడే వచ్చింది కాదు, ఇది వరకు ధర్నా చేసినాం ఇదే ఆఫీసులా. కాబట్టి
రిజల్ట్ లేదు కదా మరి. న్యాయం ఇక్కడ ఇప్పటి వరకు రాలేదు కదా.
కాబట్టి అది విషయము. ఇప్పుడు గిరిజన సంఘాల నాయకులు అన్నగారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
ఈరోజు ఉద్యోగ సంఘాల జేఏసీ నుండి వచ్చినటువంటి మొత్తం రాష్ట్ర బృందానికి, అట్లాగే వివిధ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ ధర్నాకు మద్దతు ఇచ్చినటువంటి నాయకులకు, కార్మికులకు, మిగతా అందరూ పేరు పేరున గిరిజన సంఘాలు, ప్రజా ప్రతినిధులు, కుల సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కృష్ణ చనిపోవడము, కృష్ణ ఒక చనిపోవడం ఆయన మరణమే కాదు, కృష్ణ యొక్క మరణం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిమాండ్ మనం సాధించేంత వరకు ఇక్కడ నుండి కదలడానికి వీల్లేదు. అట్లాంటి పోరాటాన్ని మనం చేస్తే మాత్రము ఇది మనం సాధించడానికి అవకాశం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కదలగలగాలి. వాళ్ళు కదలకుంటే వాళ్ళేమో ఏసీలో పడుకుంటారు, మనమేమో కరెంటు పనులు చేసుకుంటూ ఇదే ఎండలో, ఇదే చెమటలో, ఇదే రకంగా మనం వండుకుంటూ మనం ధర్నాలు చేసుకుంటూ మనం ఉండడం వల్ల మన బతుకులంతా ఇంకా కూడా బాగుపడేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా డిపార్ట్మెంట్ కదలాలి. కదిలి ఆ కృష్ణ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు కూడా మనం ఇక్కడ నుండి కదలడానికి వీల్లేదు. ఎందుకంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళ డిపార్ట్మెంట్లో చనిపోయినప్పుడు కూడా వాళ్ళు కూడా ఎక్స్గ్రేషియా కోటి రూపాయల వరకు ఇస్తారు పోలీస్ డిపార్ట్మెంట్లో. ఇది కూడా ఉద్యోగ డిపార్ట్మెంటే కదా, ఇక్కడ ఎవరో వేరే వాళ్ళు ఎవరు రాలే కదా. ఒక కుటుంబం చనిపోయింది, 8 రోజుల నుండి కనీసం కరెంట్ డిపార్ట్మెంట్లో ఏఈని డిఈని వాళ్ళకి కనీసం సస్పెండ్ చేయాలంటే ఎంత దౌర్భాగ్యంగా ఉందో ఇక ఈ డిపార్ట్మెంట్లో పై అధికారులు వాళ్ళని దాస్తులు మనకు అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళను వెంటనే డిపార్ట్మెంట్ తరఫున కానీ ఇంటెలిజెన్స్ తరఫున కానీ వాళ్ళని వెంటనే ఇప్పుడు సస్పెండ్ చేసేసి ముందు ప్రకటించాలి. దీని తర్వాత శ్రీశైలంలో ఒక ఇంజనీర్ చనిపోతాడు. శ్రీశైలంలో ఇంజనీర్ చనిపోతే ఆయనకు కోటి రూపాయలు ఇస్తారు, పిల్లలకు ఉద్యోగం ఇస్తారు, ఇల్లు ఇస్తారు, జాగా ఇస్తారు. కానీ ఇక్కడ కార్మికుడు మొత్తం కరెంట్ సప్లై చేస్తున్నటువంటి కార్మికుడు మాత్రం ఇదంతా చేస్తా అంటే మాత్రం వీళ్ళకి మాత్రం ఏది కూడా ఇవ్వరు. 10 లక్షలు 12 లక్షలతోని సరిపెడతామని చెప్పేసి చేసేటువంటి నాటకం ఆడుతున్నారు. కాబట్టి ఇది ఉద్యమం అంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దీంట్లో అన్ని కార్మిక సంఘాలుగా వచ్చారు, గిరిజన సంఘాలుగా వచ్చారు, యూనివర్సిటీ సంఘాలుగా వచ్చాము. మేమందరం కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చాము. కాబట్టి దీన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్గా దీన్ని మనం పోయేంత వరకు కూడా దీనికి వదిలేది లేదు. పోస్ట్ మార్టం కాకుండా పర్వాలేదు, పోస్ట్ మార్టం కాకుండా కూడా పర్వాలేదు, అక్కడనే ఉండదు శవము. ఎందుకంటే ఆ కుటుంబం న్యాయం జరగాలి. 8 రోజులు చేయనటువంటి డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు కూడా కదలలేదంటే ఎంత సిగ్గుచేటు అని చెప్పేసి మనం అందరం కూడా చూడాలి. ఎందుకంటే రెచ్చగొట్టడం కోసం చేస్తారు. మేము శాంతియుత ధర్నా చేస్తున్నాము, ఎవరిని కొట్టడానికి రాలే. కృష్ణ కుటుంబానికి అన్యాయం జరిగింది, న్యాయం చేయమని చెప్పేసి అన్ని సంఘాలు, వివిధ పొలిటికల్ పార్టీస్ ఏది భేదం లేకుండా సపోర్ట్గా రావడం జరిగింది. పేద కుటుంబము, కిరాయికుండి బతుకుతాడు, ఇల్లును కూడా కోల్పోయినటువంటి కుటుంబాన్ని తీసుకుపోయి ఏదో చేస్తానని చెప్తే అన్యాయం చేయకండి, తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ అన్యాయం చేయకండి అని చెప్పేసి ఈ అధికారులకు చెప్తున్నాము. ఈ అధికారులు కూడా వెంటనే ఇప్పటికైనా పొద్దున చెప్పారు, మనకు టైము గంటలో మీకు పరిష్కారం చేస్తానని చెప్పారు, అర్ధ గంట అని చెప్పారు. ఇంత శాంతియుతంగా అక్కడనే మార్చని కాడ అందరూ కూడా మొత్తం ఉద్యోగ సంఘాలుగా, గిరిజన సంఘాలుగా, తండావాసులుగా అందరం కూడా అక్కడ ఉన్నాము. అయినా మనం ఇక్కడ వచ్చింది పావుల వంతే. దీన్ని వాళ్ళు మనల్ని పరీక్ష పట్టడం కోసం,
తండా మొత్తం
పరీక్ష పట్టడం కోసం ఒకవేళ వాళ్ళు అట్లా చూస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్తున్నాము. డిపార్ట్మెంట్కు హెచ్చరిక చేస్తున్నాము. గ్యారంటీగా వాళ్ళు ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కోటి రూపాయలు ప్రకటించకపోతే తండా తండాలంతా మొత్తం బంజారా తండాలంతా లేస్తారు, మీ అంతు చూస్తారు అని చెప్పేసి మీకు అందరికీ చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆగండి, ఆగండి. అందులో ఎవరిని తీసుకెళ్తారో చూద్దాము.
పోలీస్ వెహికల్,
పోలీస్ వెహికల్ పోతుంది, మర్డర్ అయిందట, అర్జెంట్.